ఆయన అందరూ నమస్తే, చరణ్ డిహెచ్ఎఫ్ఎం. అందరూ చాలామంది ట్రోల్ చేస్తున్నారన్న, మహేష్ బాబు గురించి నా గురించి ట్రోల్ చేస్తున్నారన్న. రాజేష్ వల్ల వెళ్ళలేదన్న. చాలామంది రాజేష్ అడుగుతున్నారు. రాజేష్ నాకు ఫోన్ చేసి అడుగుతాడు, నేను నీ వల్ల వెళ్ళానా, నువ్వు నా వల్ల వెళ్ళావా, నువ్వు నా వల్ల వెళ్ళావా అన్నాడన్న. నీ వల్ల లేదన్న, నేను నేను వెళ్ళాను, సింగిల్గా వెళ్ళాను అన్న అన్నా అన్న. చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారన్న, నీకు వాయిస్ తగ్గట్టడం రావట్లేదు, వీడియోలు మాట్లాడటం రావట్లేదు. నా వాయిస్ ఎంతే అన్న, నా మాట ఎంతే, చిన్నప్పటి నుంచి అంతే నా మాట. నా మాట కోసం మీరైనా లేకపోతే మాని, నా మాట ఎంతే అన్న. మా ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళు వింటారు మాటలు. మా Mahesh super star Mahesh fans ఉన్నారు, వాళ్ళు వింటారు మాటలు. ఏంటంటే ట్రోల్ చేయడం, నేను మహేష్ ఫ్యాన్ కదా, నాకు హక్కు లేదా ఫ్యాన్ ఫ్యాన్ కాదు నేను. ఆయన ఫ్యాన్ కాకపోతే నా గుండెలో ఉన్నాడన్న, నా గుండెలో ఉన్నాడు ఆయన, నా గుండె చెప్పుడైనా ఆట ఆపరేట్ చేసిన దేవుడైనా, మా దేవుడు గుండె చెప్పుడైనా, వేల గుండె చెప్పుడైనా, లక్షల మంది గుండె ఆపరేట్ చేసిన దేవుడు. ఆయన దేవుడి కోసం ఎంత పాద చే పాదయాత్ర చేస్తే ఇలా ట్రోల్ చేస్తున్నారు మీరు. అమలాపురం హైదరాబాద్ చేసిన పాదయాత్ర ఫిబ్రవరి ఆరు స్టార్ట్ చేయండి, మార్చి ఏడు వరకు వచ్చాను, పన్నెండు రోజులు. ఎవడైనా చేస్తాను మీలో చేయలేరు. నేనున్నాను, నేను ఒక్కనే చేయగలను, నేను ఒక్కనే చేయగలిగిన పాదయాత్ర అంత దూరం. ఏంటంటే ట్రోల్ చేయడం అలాగే మీరు. నాకు ఒక అభిమానిగా కలవడానికి హక్కు లేదా? నాకు హక్కు లేదా? న్యూసెన్స్ కేసు ఇట్ట నా మీద, న్యూసెన్స్ కేసు, ఏ న్యూసెన్స్ కేసు నేను చేశానా? చంపానా, నరికానా, ఎవరైనా ఏం ఏం చేశానా? న్యూసెన్స్ కేసు ఏంటన్నా నాకు నా మీద అంత దారుణమైన కేసు. పోలీసులు ఉన్నప్పుడు ఒక్కడో కూడా రాలేదు, మా ఫ్యాన్స్ అందరూ ఎవరు రాలేదు, నేనున్నాను. నన్ను లాక్కుని తీసుకెళ్ళిపోదు, దెబ్బలు ఇగో లాక్కుని తీసుకెళ్ళిపోతున్నాను అన్న. మీరు సపోర్ట్ చేయరు, వీళ్ళు వచ్చి వెళ్ళిపోయి అక్కడ అమలాపురం నుంచి హైదరాబాద్ దాకా సపోర్ట్ సపోర్ట్ చేశారండి మీరు. కొంచెం డ్యామేజ్ చేశారని పోలీసులు ఉన్నప్పుడు నుండి సపోర్ట్ చేస్తే ధైర్యంగా మహేష్ కలిసి నన్ను మీరు సపోర్ట్ చేయడం వల్ల సపోర్ట్ చేస్తే అక్కడ పోలీసుల దగ్గర చాలా నా పరిస్థితి బాగోలేదన్న. చాలామంది రోజు పది రోజులు ఫోన్ చేస్తున్నారు, పది మంది వంద మంది ఫోన్ చేస్తున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు. మహేష్ ఫ్యాన్ కాదు, ఫ్లెక్స్ కట్టలేదు, ఈ కట్టలేదు, అవి కట్టలేదు అన్న. మా గుండెలు ఉంటాడు ఆయన, మా దేవుడైనా. మా దేవుడి జోలికి వచ్చిన, నా జోలికి వచ్చిన కొడకల్లారా రే మామూలుగా ఉండదు, మామూలుగా ఉన్న కొడకల్లారా దెంగితాను లంచ్ కొడకల మేము కొడక. ఏంట్రా నువ్వు బచ్చాక, నా ఇంటి కూడా పీకలేవు, నా బొచ్చు కూడా పీకలేవు నా కొడక నువ్వు, నా బొచ్చు కూడా పీకలేవు. ఫోన్ చేస్తావరా కొడక. Mahesh fan, diet fan, Charan D H F M.
చరణ్ డిహెచ్ఎఫ్ఎం మామూలు ఉండదు. ఆ జోలికి వచ్చిన మా ఫ్యామిలీ జోలికి వచ్చిన, మహేష్ బాబు ఫ్యామిలీ జోలికి వచ్చిన, మా ఫ్యామిలీ మా ఇంటి జోలికి వచ్చిన కొడకలారా కూర్చుని మాట పెడతాను నేను, కూర్చుని మాట పెడతాను కొడకలారా. డయాడ్ ఫ్యాన్ రా, చిన్నప్పటి నుంచి అభిమానం, చిన్నప్పటి నుంచి అభిమానం. పిచ్చి ఆయన అంటే ప్రాణమైన ఇస్తాను ఆయన, దేవుడు అయినా మా దేవుడు స్వామి ఆయన, మా దేవుడు స్వామి. చిన్నప్పటి నుంచి అభిమానం, వేల గుండె చెప్పుడు, ఆట ఆపేసేసిన దేవుడు. ఆయన కోసం ట్రోలింగ్ చేస్తున్నాను నా గురించి, ఆయన ఆయన మీద ట్రోలింగ్ చేస్తున్నాను పాదయాత్ర గురించి. అన్న నేను నా సమస్య కోసం వెళ్ళానన్నా, నా ఇంట్లో సమస్య కోసం వెళ్ళానన్నా, సమస్య కోసం ఆయన కలవడానికి వెళ్ళానన్నా, నా సమస్య చెప్పుకోవడానికి కలవడానికి వెళ్ళానన్నా, అది తప్పన్నా. వీడియోలో ఎనభై లక్షలు ఎట్టావు, ఎనభై లక్షలు అని చెప్పావు, ఇప్పుడు ముప్పై లక్షలు అంటున్నావు అన్నా. ఎనభై లక్షలు చెప్పలేదన్నా, ముప్పై లక్షలు అప్పు సమ అప్పు సమస్య ముప్పై లక్షలు అన్నా. ఆర్థిక ఆర్థికంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, తిన్నాను కూడి లేదు, ఏమీ లేదు, పరిస్థితి బాగోలేదు మాకు. మా డాడీ చేతులు అమ్మ నేను చెల్లి ముగ్గురు కుటుంబం, మా పరిస్థితి బాగోలేదన్నా. అది సాయం సాయం కోసం ఎంతో కొంత సాయం చేయన్నా అడగడానికి వెళ్తుంటే గేట్ దగ్గర బాడీ గార్డ్స్ వెళ్ళనివ్వట్లేదు అన్న నన్ను. వాళ్ళకి తెలుసు అన్న, వీడియోలు ఫోటోలు అన్నీ తెలుసు అన్న వాళ్ళకి, అలాగే తెలుసు అన్న. వెళ్ళాను గేట్ దగ్గర వెళ్ళాను, పది నిమిషాలు కూర్చోబెట్టారు అక్కడ, అక్కడక్కడ మళ్ళీ అక్కడ రోడ్డు మీద తీసుకెళ్ళిపోయారు. అన్న ఏమో లోనకి ఇప్పుడు గేట్లో ఉంది అన్న, నేను ఉంటే ఇక్కడ ఉంటే బొక్కలు వేస్తాను నేను అన్నారన్న. బాడీ గార్డ్స్ మూడు రోజులు అక్కడ తొంగున్నారు రోడ్డు మీద, మన ఫ్యాన్స్ అందరూ వచ్చి ఆదుకున్నారన్న. టిఫిన్ భోజనం ఇట్టారు అన్ని ఇట్టారన్న, సాయం చేయరన్న నాకు, సాయం చేయరన్న నాకు. తర్వాత మళ్ళీ రోజు అక్కడ ఉన్న బాడీ గార్డ్స్ సెలెక్ట్ ఇచ్చారు వీడియోలు ఫోటోలు అన్నీ అడవాడు చేశారు. ఆ రోజుని సార్ తెలిసిపోయింది, మేడంగా తెలిసిపోయింది, అన్నకి మేడంకి తెలిసిపోయింది. వాళ్ళ దగ్గర ఆడకో కాళ్ళు నడిపోకు అన్నారు. కొంచెం తీసుకెళ్ళారు, ఎదరికి వెనక్కి వెనక్కి తీసుకొచ్చారు. పోలీసు వచ్చారు, నువ్వు సంస్కృతి నీ మీద అన్నారు. వాళ్ళు సిగ్నేచర్ ఫోన్ నెంబర్ ఇవన్నీ రాసుకున్నారు, పేర్లు ఇవన్నీ రాసుకున్నారు. ఒక అభిమాని కలవడం హక్కు లేదా నాకు? ఏంటన్నా మేనేజర్ అన్నారన్న, పది రోజులు ఫోన్ చేస్తానన్నారన్న. ఇవాళ ఒక రోజు అయింది, తొమ్మిది రోజులు, ఇంకా తొమ్మిది రోజులు పోరాటం చేస్తానన్నా. వాళ్ళు ఎంత మాట అన్నా ఎన్ని మాటలన్నా కేసు పెట్టినా, న్యూసెన్స్ కేసు పెట్టినా, రెండో కేసు పెట్టినా, ఎన్నో కేసు పెట్టినా నిలబడతానన్నా. మన కోసం ఫ్యాన్స్ ఉన్నారన్నా, మా ఫ్యాన్స్ మా ఐసో ఫ్యాన్స్ ఉన్నారు, మా కుటుంబం ఉన్నాయి, వాళ్ళు వస్తారన్నా తోడు వెనకాల అన్న. చాలామంది ఫోన్ చేయరన్నా, ఎందుకు వెళ్ళిపోవన్నా నువ్వు, న్యూసెన్స్ కేసు పెడతాను నీ మీద, ఎందుకు ఎందుకు పెట్టారన్నా, మేము ఉన్నాం కదా ఎందుకన్నా అన్నాను. అన్న మేనేజర్ గారు చెప్పారు పది రోజులు ఫోన్ చేస్తాను నీకు అన్నారన్న. మాట బట్టి ఉన్నానన్న, లేకపోతే అక్కడ ఉండిపోను, నైట్ అక్కడే ఉండిపోను, న్యూసెన్స్ కేసు లేదు ఏమీ లేదు, పోరాటం ఉండు ఆయన మాట ఇచ్చారు, మేనేజర్ గారు మాట ఇచ్చారు, దానివల్ల ఉన్నా.
మాట ఇచ్చారు, మాట తప్పను, నేను మాట తప్పను. పది రోజులు ఫోన్ చేస్తారు నన్ను, ఇంకా తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు ఫోన్ చేయలేదనుకో ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతాను, డైరెక్ట్ వెళ్ళిపోతాను మహేష్ భవన్ దగ్గరికి, గేట్ లోనికి వెళ్ళిపోతాను. తగ్గేదిలే సార్, తగ్గేదిలే. డైరెక్ట్ నా సమస్య చెప్పుకోవడానికి వెళ్తాను, నా బాధ చెప్పుకోవడానికి, ఆయన కలవడానికి, నా బాధ చెప్పుకోవడానికి, నేను కలవడానికి.